జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
మా సీతారామచంద్ర మ్యూజిక్ ఛానల్ని చూస్తూ ప్రోత్సహిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా ముందుగా ధన్యవాదాలండి. ముందటి శిక్షణా తరగతిలో భద్రాచల రామదాసు వారి సంకీర్తన దరిశన మాయెను శ్రీరాముల వారి అనే కీర్తన ప్రారంభించాను. బౌళి రాగం, మిశ్రచాపు తాళం. ఇప్పుడు ఆ కీర్తన్ని మిగతా భాగంని శిక్షణ రూపంలో మీ ముందుకు తెస్తున్నాను. అనండమ్మా అందరూ ఒకసారి నేను అన్న తర్వాత జాగ్రత్తగా విని అనండి. సా మళ్ళీ అనండి. అది మీకు పల్లవి అనుపల్లవి వరకు చెప్పాను. తాళం వేసి ఒక్కసారి పల్లవి అనుపల్లవి వరకు తాళం వేసి పాడండి. జాగ్రత్తగా అనండి.
దరిశన మాయెను శ్రీరాముల వారి దరిశన మాయెను శ్రీరాముల వారి దరిశన మాయెను శ్రీరాముల వారి దరిశన మాయెను శ్రీరాముల వారి దరిశన మాయెను శ్రీరాముల వారి.
అంతే.
దరిశన మాయెను ధన్యుడనైతిని యురమునందు సిరి మెరయుచున్న వాని దరిశన మాయెను ధన్యుడనైతిని యురమునందు సిరి మెరయుచున్న వాని దరిశన మాయెను శ్రీరాముల వారి దరిశన మాయెను శ్రీరాముల వారి దరిశన మాయెను శ్రీరాముల వారి.
అంతే. బాగుందా? ఇప్పుడు చరణంలోకి వెళ్దాం. జాగ్రత్త వినండి చరణాన్ని. విభు శంభునకు యోగి,
విభు శంభునకు యోగి,
అది విభు
విభు
విభు శంభునకు యోగి,
విభు శంభునకు యోగి,
అది ప్రభులకు నైనాను,
ప్రభులకు నైనను.
అది విభు శంభునకు యోగి ప్రభులకు నైనాను,
విభు శంభునకు యోగి ప్రభులకు నైనను.
అది బాగుంది. మళ్ళీ
విభు శంభునకు యోగి ప్రభులకు నైనను.
అది అభిముఖుడై,
అభిముఖుడై
బాగుంది. మళ్ళీ
అభిముఖుడై.
అది అభిముఖుడై ఆలస్యము జూపని వాణి.
అభిముఖుడై ఆలస్యము జూపని వాణి.
అది ఉచ్చారణ క్లియర్గా ఉండాలి. అభిముఖుడై ఆలస్యము.
అభిముఖుడై ఆలస్యము.
అది గప. అభిముఖుడై ఆలస్యము జూపని వాణి.
అభిముఖుడై ఆలస్యము జూపని వాణి.
అది కలిపి అంటాను ఇప్పుడు, జాగ్రత్త గమనించండి. విభు శంభునకు యోగి ప్రభులగునైనను అభిముఖుడై ఆలస్యము జూపని వాణి.
విభుశంభునకు యోగి ప్రభులకు నైనను అభిముఖుడై ఆలస్యము జూపని వాణి.
అది ఆ విభు అనేది బాగుండాలి. విభు
విభు
అది విభూషం
విభుషం
విభూషంభునకు యోగి సా
విభుశంభునకు యోగి.
అది కలిపానండి.
విభుశంభునకు యోగి ప్రభులకు నైనను అభిముఖుడై ఆలస్యము జూపని వాణి.
అది తాళం వేసే ప్రయత్నం చేయండి. జాగ్రత్తగా శృతి వింటూ పాడుతూ ఉండండి.
కిట్ట కిట్ట ధిమ్మి కిట్ట.
విభుశంభునకు యోగి ప్రభులకు నైనను అభిముఖుడై ఆలస్యము రూపని వాణి.
మళ్ళీ
విభుశంభునకు యోగి ప్రభులకు నైనను అభిముఖుడై ఆలస్యము రూపని వాణి. దరిశన మాయెను శ్రీరాముల వారి దరిశన మాయెను శ్రీరాముల వారి దరిశన మాయెను శ్రీరాముల వారి.
రెండో చరణం జాగ్రత్తనండి. పారమా భక్తుల కీల
పరమా భక్తుల కీల
బాలే, జాగ్రత్త గమనించండి. పారమా
పరమా
అది పారమా
పరమా
అది అది చూసుకోవాలి జాగ్రత్తగా. పారమా భక్తుల కీల
పరమా భక్తుల కీల
పారమా
పరమా
పారమా భక్తుల కీల
పరమా భక్తుల కీల
సిరులో సంగెదానని.
సిరులో సంగెదానని.
అది పారమా భక్తుల కీల సిరులో సంగెదానని.
పరమా భక్తుల కీల సిరులో సంగెదానని
సిరులో సంగెదానని.
సిరులో సంగెదానని
అదే సిరులో సంగెదానని.
సిరులో సంగెదానని
అది కరమున దాన.
కరమున దాన
అది కరము
కరము
కరమున దాన కంకణముగ తినవని.
కరమున దాన కంకణము గట్టిన వాని.
అది కరెక్ట్, అది చూసుకుంటూ ఉండాలన్నమాట. పార
పర
పారమాభ
పరమాభ
పారమాభ తుల కీల
పరమాభ
నవని.
కరమున దాన కంకణము గట్టిన వాని.
అది కరెక్ట్, అది చూసుకుంటూ ఉండాలన్నమాట. పార
పర
పారమాభ
పరమాభ
పారమాభ తుల కీల
పరమాభక్తుల కీల
సిరులో సంగెదానని.
సిరులో సంగెదానని
అదే సరిగ పగరే రి గరే సా సా, అది స్వరం అన్నమాట. సిరులో సంగెదానని.
సిరులో సంగెదానని
అది పారమాభ
పరమాభ
దాపదగ. అది పారమాభ తుల గీల సిరులో సంగెదానని.
పరమ భక్తుల కీల సిరులో సంగెదానని.
కరము
కరము
అది అంత అంత బాగుంటే అంత అందంగా వినబడుతుంది అక్కడ. కరము నాదాన
కరమున దాన
అది కరము నాదాన కంకణము గటిన వాణి.
కరమున దాన కంకణము గట్టిన వాణి.
ఆ వాణి అనేది బాలే, జాగ్రత్త వినండి. కరము నాదాన కంకణము గటిన వాణి వాణి.
కరమున దాన కంకణము గట్టిన వాణి.
కరమునాదాన కంకణము గటిన వాణి గవగరేస వాణి అనండి.
వాణి
వాణి అది అది బాగుండాలి. కరమునాదాన కంకణము గటిన వాణి.
కరమున దాన కంకణము గట్టిన వాణి.
అది కలిపి అంటాను ఇప్పుడు. పరమభక్తుల కీల సిరులో సంగెదానాన్ని కరము నాదాన కంకణము గటిన వాణి.
పరమ భక్తుల కీల సిరులో సంగెదానని.
అంతే.
కరమున దాన కంకణము గట్టిన వాణి.
కరమునాదాన కంకణము గటిన మళ్ళీ పరమభక్తుల కీల సిరులు సంగదానాన్ని కరమునాదాన
పరమ భక్తుల కీల సిరులో సంగెదానని. కరమున దాన కంకణము గట్టిన వాణి.
కంకణము గటిన వాణి. తాళం వేసి పాడండి ఇప్పుడు అది.
తక్కిట్ట కిట్ట ధిమ్మి తక్కిట్ట కిట్ట ధిమ్మి తక్కిట్ట.
పరమ భక్తుల కీల సిరులు సంగెదనని కరమున దాన కంకణము గట్టిన వాణి. పరమ భక్తుల కీల సిరులు సంగెదనని కరమున దాన కంకణము గట్టిన వాణి దరిశనమాయెను శ్రీరాముల వారి దరిశనమాయెను శ్రీరాముల వారి దరిశనమాయెను శ్రీరాముల వారి.
అది బాగుంది. ఇప్పుడు ఏం చేస్తారంటే పల్లవి ఒకసారి పాడి మొదటి చరణం రెండో చరణం ఒకసారి అనండి. వస్తుంది చరణం, మొదటి చరణం రెండో చరణం ఒక్కసారి పల్లవని ప్రారంభించండి. అనండి. జాగ్రత్త స్టార్ట్ అవుతుంది. ఎన్ని అక్షరాలు?
ఒకటి.
ఒంటి అక్షరం. జాగ్రత్త.
దరిశనమాయెను శ్రీరాముల వారి దరిశనమాయెను శ్రీరాముల వారి దరిశనమాయెను శ్రీరాముల వారి దరిశనమాయెను శ్రీరాముల వారి దరిశనమాయెను శ్రీరాముల వారి.
అది మొదటి చరణం.
విభుశంభునగు యోగి ప్రభులకునైనను అభిముఖుడై ఆలస్యము జూపని వాని విభుశంభునగు యోగి ప్రభులకు నైనను అభిముఖుడై ఆలస్యము జూపని వాని దరిశనమాయెను శ్రీరాముల వారి దరిశనమాయెను శ్రీరాముల వారి దరిశనమాయెను శ్రీరాముల వారి.
బాగుంది.
పరమ భక్తుల సిరులు సంగదానని కరమున దాన కంకణము గట్టిన వాణి పరమ భక్తుల సిరులు సంగదానని కరమున దాన కంకణము గట్టిన వాణి దరిశనమాయెను శ్రీరాముల వారి దరిశనమాయెను శ్రీరాముల వారి దరిశనమాయెను శ్రీరాముల వారి.
అంతే. ఇంకొక చరణం ఉంది. ఆ చరణాన్ని వచ్చే శిక్షణా తరగతిలో మళ్ళీ మీకు నేను బోధిస్తాను. అంతవరకు మీరు ఏం చేస్తారంటే పల్లవి ప్రారంభం ఎంతవరకు చెప్పానో పల్లవి నుంచి ఈ రెండు చరణాల వరకు కూడా శృతి పెట్టుకొని జాగ్రత్తగా గమనిస్తూ తాళాన్ని సాధన చేయండి ఇంటి దగ్గర. చేస్తే మళ్ళీ వచ్చే క్లాస్లో ఒకసారి పాడించి అప్పుడు మూడో చరణం కూడా మీకు పూర్తి చేస్తాను. అప్పుడుతో కీర్తన పూర్తవుతుంది. అంతవరకు జై శ్రీరామ్.
జై శ్రీరామ్.